హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దసరా శరన్నవరాత్రులు మూడో రోజు అన్నపూర్ణాదేవి రూపంలో అమ్మవారి దర్శనం. నేడు ఏ నైవేద్యం సమర్పించాలి? ఏ వస్త్రం సమర్పించాలి? దసరా శరన్నవరాత్రుల్లో మూడవ రోజు అత్యంత పవిత్రమైన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు విజయవాడ ఇంద్రకీలాద్రి పర్వతంపై నేడు మనకు దర్శనమిస్తారు. భక్తులకు పొంగు బంగారం అయినటువంటి శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారి అలంకారం ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్నది. పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ అన్నపూర్ణేశ్వరి దేవి కరుణాకటాక్షాల కోసం భక్తులు వేచి చూస్తూ ఉండేవారు. ఆకలితో ఉన్నవారికి అన్నపూర్ణాదేవి కడుపు నింపుతుంది. అందుకే ఎవరైతే అన్నదానం చేశారో వారిని అన్నపూర్ణ అన్నం పెట్టావు అని పొగుడుతారు. మన సాంప్రదాయంలో భోజనం చేసేటప్పుడు భగవంతుడికి కృతజ్ఞత తెలపడం అనేది ఒక ఆనవాయితీ. సమయంలో అన్నపూర్ణాదేవి తలచుకుని ఆమెకు శిరస్సు వంచి ప్రణమిల్లడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అమ్మవారి నైవేద్యం, ఏ రంగు వస్త్రం, ఏ రంగు పూలు సమర్పించాలి? అన్నపూర్ణాదేవి సాక్షాత్తు పరమశివుడికే దీక్ష వేసిన పరాశక్తి. ఆదిభిక్షీక్ష వేసిన అమ్మవారు. అందుకే అమ్మవారు అన్నపూర్ణాదేవిగా మనందరికీ దర్శనం ఇస్తారు. దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారు మూడవ రోజు అత్యంత పవిత్రమైన అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనం ఇవ్వనున్నారు. నేడు అన్నపూర్ణాదేవిని ప్రసన్నం చేసుకునేందుకు నైవేద్యంగా దద్దోజనం, కట్ట పొంగలి, అల్లం గారెలు నివేదిస్తారు. అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు గంధం రంగు వస్త్రాన్ని నేడు సమర్పిస్తారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన తెల్ల చామంతులతో నేడు పూజిస్తారు. ఎలా పూజించాలి? నేడు అమ్మవారిని అన్నపూర్ణ అష్టోత్తర నామాలతో పూజించడం వల్ల అన్నపూర్ణాదేవి ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఆదిశంకరాచార్యులు అన్నపూర్ణాదేవి వర్ణన చేస్తూ ఒక శ్లోకం తెలిపారు. ఈ శ్లోకాన్ని నేడు పాటించడం వల్ల అన్నపూర్ణాదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. అన్నపూర్ణాదేవి అవతార ప్రాశస్త్యం విషయానికి వస్తే అమ్మవారు సకల జీవరాశులకు ఆహారాన్ని అందించే అధిదేవత. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అలాంటి పరబ్రహ్మ స్వరూపాన్ని మనందరికీ అందించేది అన్నపూర్ణాదేవి. ఈరోజు అమ్మవారిని పూజిస్తే జీవితంలో అన్నానికి లోటు ఉండదని పురాణాల్లో చెబుతున్నారు. అమ్మవారి స్వరూపానికి వస్తే ఎడమ చేతిలో అమృతాన్ని ఉన్న బంగారు పాత్ర, కుడి చేతిలో వజ్రాలు పొదిగిన గరిటతో కనిపిస్తుంది. ఆదిభిక్షువైన పరమశివుడికి భిక్ష పెట్టిన దేవత. అమ్మవారిని ధ్యానిస్తే ధనధాన్యాలు వృద్ధి చెందుతాయని, ఐశ్వర్యం సిద్ధిస్తుందని కూడా పెద్దలు చెప్తున్నారు. అన్నపూర్ణాదేవిని ఆరాధించే సమయంలో అమ్మవారిని కుంకుమతో పూజించాలి. అలాగే మనం ఎదుర్కొనే సమస్యని తీర్చమని అమ్మవారిని శిక్ష వేయమని అర్థించాలి. అప్పుడే అమ్మవారిని ప్రసన్నం చేసుకోవచ్చు.
ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గ అమ్మవారు నేడు అన్నపూర్ణాదేవి రూపంలో మన అందరికీ దర్శనం ఇస్తారు. ఆశ్వీయుజ శుద్ధ తదియనాడు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులపై వరాల జల్లు కురిపించేందుకు సిద్ధంగా ఉన్నారు. అమ్మవారిని ఆరాధించడం ద్వారా ఆశీర్వాదంతో నిత్యం భోగభాగ్యాలతో సిరిసంపదలతో తులతూగే అవకాశం లభిస్తుంది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సద్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాత చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సకల జీవరాశికి ఆహారం ప్రసాదించే అన్నపూర్ణదేవిని దర్శించుకుంటే ఆకలిదప్పులుండవు. ప్రాణకోటికి జీవనాధారం అన్నం. అందుకే అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపం అంటారు. సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్షపెట్టిన అన్నపూర్ణాదేవిని ధ్యానిస్తే ధనధాన్య వృద్ధి, ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. లోకంలో జీవుల ఆకలిని తీర్చటం కన్నా మించినది ఇంకేమీ లేదన్నదే ఈ అలంకారం వెనుకున్న ఆంతర్యం. ఈ రోజు అన్నపూర్ణ దేవికి గంధం లేదా పసుపు రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. ఈ రంగులు ఇచ్చేందుకు ప్రతీక. ఈ రోజు అమ్మవారికి గారెలు, క్షీరాన్నం, దధ్యోజనం నివేదిస్తారు. ఈ రూపంలో ఉన్న శక్తి రూపాన్ని అర్చిస్తే బుద్ధి వికాసం, సమయస్ఫూర్తి, బుద్ధి కుశలత కలుగుతాయి.